బొగ్గు గనుల వేలం, నీట్ పరీక్ష అవకతవకలపై వామపక్ష పార్టీల రాష్ట్ర జేఏసీ నిరసన ప్రదర్శనకు పిలుపునిచ్చింది. ఈ నెల ఐదున ధర్నా చౌరస్తాలో నిర్వహించనున్న నిరసన ప్రదర్శనలో మేధావులు, కార్మికులు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలన్నారు. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని కోటగల్లీలో గల నీలం రామచంద్రయ్య భవన్లో జిల్లాలోని వామపక్ష పార్టీల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఎం మాస్ లైన్ ప్రజాపంథా జిల్లా కార్యదర్శి వనమాల కృష్ణ మాట్లాడుతూ, దేశవ్యాప్తంగా అరవై ఒకటి బొగ్గు గనులను వేలం వేసేందుకు కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వామపక్ష పార్టీలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయన్నారు. తెలంగాణలోని వివిధ ప్రాంతాల్లో సింగరేణి సంస్థకు ఉన్న బొగ్గు గనులు వేలం వేయడానికి కేంద్ర ప్రభుత్వం ప్రయత్నించడం సిగ్గుచేటన్నారు. అదేవిధంగా జాతీయ స్థాయి ప్రవేశ పరీక్ష నీట్ పేపర్ లీకేజీతో ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులు, వారి తల్లిదండ్రుల ఆశలను వమ్ము చేసిందని కేంద్ర ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. నీట్ అవకతవకలు, బొగ్గు గనుల వేలంను నిరసిస్తూ వామపక్ష పార్టీలు రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా ఈ నెల ఐదున జిల్లా కేంద్రంలోని ధర్నా చౌరస్తాలో నిరసన ప్రదర్శన నిర్వహిస్తున్నామన్నారు. ఈ పిలుపును జయప్రదం చేయాలని కార్మిక, కర్షక, విద్యార్థి, మేధావులకు పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో సిపిఎం జిల్లా కార్యదర్శి ఏ. రమేష్ బాబు, సిపిఐ జిల్లా కార్యదర్శి P. Sudhakar, C P M L New Democracy జిల్లా కార్యదర్శి ఆకుల పాపయ్య, ఎంసిపి you జిల్లా బాధ్యులు శ్రీనివాస్, సిపిఎం మాస్ లైన్ నగర కార్యదర్శి ఎం. సుధాకర్, ఏఎఫ్డిఎస్ బాధ్యులు ఎం. రాజశేఖర్, పీడీఎస్యూ బాధ్యులు జన్నారపు రాజేశ్వర్ తదితరులు పాల్గొన్నారు.
మిత్రులారా, ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం బొగ్గు గనులను వేలం వేసి ప్రైవేటీకరించడానికి ప్రయత్నం చేస్తుంది. అదేవిధంగా నీట్ పరీక్షలు జరిపి లీకేజీలు ఇవ్వడం వల్ల విద్యార్థుల యొక్క భవిష్యత్తు అంధకారంగా మారింది. ఈ రెండు సమస్యలపైన వామపక్ష పార్టీల సమావేశం నిన్న హైదరాబాద్లో జరిగింది. ఆ మేరకు నిజామాబాద్ జిల్లా కేంద్రంలో ఎన్ఆర్ భవన్లో C P I, C P M, M C P I U, C P I M L Mass Line Prajapantha, C P I M L New Democracy పార్టీల నాయకుల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్యంగా నిజామాబాద్ నగరంలో ఐదవ తారీఖున కలెక్టరేట్ లేదా ధర్నా చౌక్ వద్ద నిరసన ప్రదర్శన చేయాలని చెప్పి రాష్ట్ర వామపక్ష పార్టీలు ఏదైతే నిర్ణయించారో ఆ నిరసన ప్రదర్శన కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా ప్రజలందరికీ ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.